జగన్మోహన్ రెడ్డి చక్కగా పెట్టుకుంటాను నేను స్టేటస్ లో, కామెడీగా ఉంటాయి.
జగన్మోహన్ అంత నమ్మకం మీకు అసలు?
ఉండండి. జగన్మోహన్ రెడ్డి కామెడీలు అంటే అంత ఇష్టం నాకు. బ్రహ్మానందం తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటేనే ఇష్టం నాకు కామెడీలు. ఇది నా ఫోను, నా స్టేటస్ ఇది.
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
నేను రోజుకు ఒక స్టేటస్ పెడతాను, నా ఫోన్ చూసుకోండి మీరు. కామెడీకి బాగుంటాడు, ఉంచుకోవాలండి ఆయన్ని కొన్నాళ్ళు మాత్రం.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు?
This is వాస్తవం అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఈవిడ చెప్పేది ఎంతో వాస్తవం. ఎంతోమంది ఈ జగన్మోహన్ రెడ్డి కామెడీలు చూసి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. బ్రహ్మానందం తర్వాత జగన్మోహన్ రెడ్డి కామెడీయే రాష్ట్ర వ్యాప్తంగా బలంగా వినపడుతుంది. ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి నవ్వుల పాలు కావడం, ఆ నవ్వుల్ని మీమ్స్గా తయారు చేసి సోషల్ మీడియాలో అట కూటమి ప్రభుత్వం వాళ్ళు కానీ లేదా యూట్యూబర్లు కానీ ఖచ్చితంగా వాడుకుంటున్నారు. ఎందుకంటే అతను మీడియా ముందుకు వస్తే చాలు కామెడీ పంచాల్సిందే, ఏ విషయంలోనైనా కానీ. నిన్న కూడా ఒక మీడియా సమావేశం పాల్గొన్నాడు, కామెడీకి గురయ్యాడు. అంతకుముందు కామెడీకి గురయ్యారు. వరదలు వచ్చినప్పుడు మీడియా సమావేశం పెడతాడు, కామెడీకి గురవుతాడు. ఇదే విధంగా ఈ మహిళ చెప్పినట్టుగా బ్రహ్మానందం తర్వాత ఆంధ్రప్రదేశ్లో కామెడీని పంచడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట అన్న విషయంలో మెజారిటీ సభ్యులు ఓకేనంటారు. ఆమె ఫోన్లోనే చూపిస్తాంది సాక్ష్యాధారాలు. ఆమె ఫోన్లోనే కాదు, చాలామంది ఫోన్లలో, ఇన్స్టాగ్రామ్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ జగన్మోహన్ రెడ్డి కామెడీ పీస్ అయిపోయాడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. మరి జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం తెలుసో తెలీదో కానీ ఈ యొక్క కామెడీ పీస్ చేసింది అయితే అతనికి అతని కామెడీ పీస్ కాలే, అతను చేసింది ఆ పార్టీకి సంబంధించినటువంటి స్క్రిప్ట్ రైటర్లు. వాళ్ళే కావాలని జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా చేశారన్న విషయం మనకు తెలుసు ప్రజలకి. కానీ జగన్మోహన్ రెడ్డిని తెలుసుకునే పరిస్థితులు లేడు. ఇక ముందైనా జగన్మోహన్ రెడ్డి తెలుసుకొని ఈ కామెడీ పీస్ కాకుండా సిన్సియర్గా రాజకీయాలు చేయాలని కోరుకుంటున్నారు. అయితే కేఏ పాలు కామెడీ పీస్గా ఒకప్పుడు బాగా వెలుగొందాడు. ఇప్పుడు అతనికి ఇమేజ్ పడిపోయింది. జగన్మోహన్ రెడ్డికి ఇమేజ్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ కామెడీ పీస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.